హల్లెలూయా, హల్లెలూయా. నా దగ్గర ఇందాక బైబిల్లో సాంగ్స్ షీట్ చూస్తే రెండు వేల పదిహేను మూడో నెల కనబడతా ఉంది. అందులో రెండు వేల పదిహేను మూడో నెల సంపూర్ణ రాత్రి ప్రార్థన అని కనబడుతుంది. అందుకని ఇప్పటిదాకా నేను దాచిపెట్టుకున్నా అతనే. అందులో నుంచి ఒక పాట సెలెక్ట్ చేసి పాడాలనిపించింది. ఆ పాట షీట్లో పాట క్రిస్మస్ అనగా దేవుణ్ణి ఆరాధించుట అనే పాట పాడుతూ దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. దయచేసి అందరూ పాడాలి, ఎవరు మౌనం ఉండకూడదు. క్రిస్మస్ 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 వేడుక ఈ భూమికే క్రీస్తేసే దేవుడిచ్చిన కానుక. చెప్పండి. క్రిస్మస్ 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 వేడుక భూమికే క్రీస్తేసే దేవుడిచ్చిన కానుక. హల్లెలూయా, హల్లెలూయా. చేతులెత్తి హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, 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 హోసన్నా. సర్వోన్నతమైన స్థలములలో దేవునికే మహిమా. సర్వోన్నతమైన స్థలములలో దేవునికే మహిమా. క్రిస్మస్ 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 వేడుక ఈ భూమికే క్రీస్తేసే దేవుడిచ్చిన కానుక. క్రిస్మస్ అనగా ఆరాధన, యేసు దేవుని పూజించుట. క్రిస్మస్ అనగా ఆరాధన, యేసు దేవుని పూజించుట, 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 అది నిజమైన వేడుక. పూజించుట, సేవించుట, అది నిజమైన వేడుక. క్రిస్మస్ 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 వేడుక ఈ భూమికే క్రీస్తేసే దేవుడిచ్చిన కానుక. క్రిస్మస్ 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 వేడుక ఈ భూమికే క్రీస్తేసే దేవుడిచ్చిన కానుక. క్రిస్మస్ అనగా పుట్టుట, యేసు నీలో వేంచేయుట. క్రిస్మస్ అనగా పుట్టుట, యేసు నీలో వేంచేయుట.
వేంచేయుట పాలించుట అది ఏ నిజమైన వేడుక. వేంచేయుట పాలించుట అది ఏ నిజమైన వేడుక. హల్లెలూయా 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 హోసన్నా. హల్లెలూయా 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 హోసన్నా. క్రిస్మస్ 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 వేడుక ఈ భువికే క్రీస్తేసే దేవుడిచ్చిన కానుక. క్రిస్మస్ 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 వేడుక ఈ భువికే క్రీస్తేసే దేవుడిచ్చిన కానుక. హల్లెలూయా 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 హోసన్నా. హల్లెలూయా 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 హోసన్నా. క్రిస్మస్ అనగా పంచుట, లేని వారికి ఇచ్చుట. క్రిస్మస్ అనగా పంచుట, లేని వారికి ఇచ్చుట, ఇచ్చుట ప్రేమించుట అది ఏ నిజమైన వేడుక. ఇచ్చుట ప్రేమించుట అది ఏ నిజమైన వేడుక. క్రిస్మస్ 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 వేడుక ఈ భూమికే క్రీస్తేసే దేవుడిచ్చిన కానుక. హల్లెలూయా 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 హోసన్నా. హల్లెలూయా హోసన్నా. తనకిష్టమైన ప్రజలకు భూమిపై సమాధానము సమాధానము సర్వోన్నతమైన స్థలములలో దేవునికే మహిమా. క్రిస్మస్ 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 వేడుక ఈ భూమికే క్రీస్తేసే దేవుడిచ్చిన కానుక, దేవుడిచ్చిన కానుక. Praise the lord. హల్లెలూయా. మనమందరం ఎక్కడ కూర్చున్నాం ఇప్పుడు చెప్పాలా బిగ్గరగా? మనమందరం ఎక్కడ కూర్చున్నాం? క్రిస్మస్ వేడుకలు ఎక్కడ జరుగుతూ ఉన్నాయి? ఎక్కడ? బిగ్గరగా పేరు ఎక్కడ జరుగుతూ ఉన్నాయి? ల్యాంప్స్ స్టెమ్స్ లో సందడి
పశుల పాకలో
సందడి శ్రీ యేసు పుట్టాడని మహారాజ.
పుట్టాడని లాంబ్స్ టెంపుల్లో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. లాంబ్స్ టెంపుల్లో సందడి, లాంబ్స్ టెంపుల్లో సందడి, పశుల పాకలో సందడి, జమ్మికుంటలో సందడి, యేసుక్రీస్తు జనన గురించి లాంబ్స్ టెంపుల్లో సందడి, మన జమ్మికుంట ప్రాంతంలో సందడి. లాంబ్స్ టెంపుల్ పుట్టాడని, మహారాజు పుట్టాడని, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని.
Happy Christmas.
హల్లెలూయా. Happy merry తినలేరా? తిన్నారా తెలుసు. Happy merry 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 happy happy Christmas. ఎవ్వరికి వినిపిస్తలే. యేసు క్రీస్తు పుట్టాడు. Happy merry happy merry. జైపాలన్న కొత్త అనుకుంటురా, పాత జైపాలన్ననే. అన్నం తినలే కాబట్టి గొంతు గట్టిగా వస్తలే. ఆల్ నైట్ అవుతుందంటే మొత్తం తడక కట్టుంది గతంలో. దేవునికి మహిమ కలుగును గాక. Praise the Lord. Hallelujah.
Praise the Lord. Hallelujah. Thank you, thank thank you brother, thank you very much.
Thank you.